Hello hi friends, welcome back Veena777. ఇవాళ ఏంటంటే ఒక మంచి ఏమంటారు ఇంపార్టెంట్ ఒక విషయం అయితే నేను చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే అది మనకు వీడియోస్ పోస్ట్ చేస్తుంటే అస్సలు వైరల్ అవ్వట్లేదు కొన్ని కొన్ని వీడియోస్. కాబట్టి ఆ వీడియోస్ ఏ టైంలో పోస్ట్ చేస్తే అసలు యాక్చువల్గా డైలీ ఎన్ని వీడియోస్ పోస్ట్ చేయాలి, ఈ విషయాలు అయితే నేను ఇవాళ ఈ వీడియోలో అయితే నేను మంచి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ టైంలో వీడియోలను అప్లోడ్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ వీడియోస్ అయితే వైరల్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే మనము హ్యాష్ ట్యాగ్స్ ఏం పెట్టాలి, ఏం యూజ్ చేస్తే మనకి ఖచ్చితంగా మనకు వీడియో అనేది వైరల్ అవుతుంది అని చెప్పేసి ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య కాలంలో ఒకటి గ్రీన్ స్క్రీన్ అనేది వస్తుందండి. దానివల్ల చాలామంది చాలా ఏమంటారు వ్యూస్ కానీ లేదంటే మన లైక్స్ కానీ చేస్తున్నారనమాట. దీనివల్ల కూడా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో నేను చెప్తానండి ఈ వీడియోలో, క్లారిటీగా వినండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు చాలా మంచిగా గ్రో అయిన తర్వాత దీనివల్ల మీరు ఆగిపోవాల్సిన అవసరం కూడా ఉండే అవకాశం ఉందన్నమాట. ఇదైతే క్లారిటీగా వినండి. విన్నాక నేను మీకు ఎలా ఏ టైంలో వీడియోస్ అనేది వీడియోస్ అయినా లేదంటే షార్ట్స్ అయినా మనం ఇది 11:30 or 11:20 and ఇంకొకటి ఏంటంటే 3:30 అండ్ ఎగ్జాక్ట్గా 6 PM ఈ టైంలో మనం ఖచ్చితంగా ఒకటి కానీ డైలీ 2 పోస్టులు సరిపోతాయండి మీకు. 2 పోస్టులు అయితే మీరు డైలీ అప్లోడ్ అయితే కంపల్సరీ చేయాల్సిందే. అలా చేస్తేనే మీకు వ్యూస్ అనేది వస్తుంది అనమాట. డైలీ 2 షార్ట్స్ మీరు అప్లోడ్ చేశారనుకోండి ఈ టైమింగ్స్లో ఖచ్చితంగా మీకు వైరల్ అవుతాయి. కాదు అని చెప్పేసి మీరు ఒక 4-5 పోస్టులు ఇదే టైంలో మీరు అప్లోడ్ చేశారనుకోండి, అలా మళ్ళీ వ్యూస్ రావన్నమాట. ఒకటి ప్రొద్దున ఒకటి ఈవినింగ్, లేదు అని అంటే ఒకటి ప్రొద్దున మళ్ళీ 1 అవర్ తర్వాతన 3:30కి అట్లా మళ్ళీ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకుంటే వ్యూస్ అయితే వస్తాయి. బట్ ఏంటంటే డైలీ 2 మాత్రం కంపల్సరీ చెయ్యాలి. అంతకన్నా ఎక్కువ చేస్తే మాత్రం ఆ ఎక్కువ చేసిన వీడియోస్ని ఏంటంటే ఈ ఫస్ట్ వీడియోస్ని అవి పక్కకు పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఉంటాయి కాబట్టి అవి గ్రో అయ్యే అవకాశం ఉండదన్నమాట. అందుకోసమనే డైలీ 2 పోస్టులు సరిపోతాయండి. 2 పోస్టులలో ఏదో ఒక వీడియో మాత్రం ఖచ్చితంగా వైరల్ అవుతుంది. ఈ టైమింగ్స్లో మాత్రం ఫ్రెండ్స్, ఈ టైమింగ్స్లో అయితే మీరైతే వీడియోస్ని అప్లోడ్ చేసుకోండి.
చెప్పాను కదా
అది షార్ట్ వీడియోస్ అయినా పర్వాలేదు, లాంగ్ వీడియోస్ అయినా పర్వాలేదు. ఇంకొకటి ఏంటంటే థంబ్నైల్ మాత్రం ఖచ్చితంగా చాలా ఎఫెక్టివ్గా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడే మనకి వ్యూస్ అనే వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకొని చూస్తారు. ఒక్కరు చూసారంటే మిగతా అందరికీ నోటిఫికేషన్ వెళ్తుంది కాబట్టి అలా మీరు థంబ్నైల్ వైజ్గా కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే మనము ఏదైతే థంబ్నైల్ క్రియేట్ చేస్తున్నామో అది ఒకటే థంబ్నైల్ కాకుండా మనం ఇచ్చే టైటిల్లో కూడా మనకి కరెక్ట్గా అనే మనము ఏ టైటిల్ అయితే పెడుతున్నామో దానికి ఖచ్చితంగా హ్యాష్ ట్యాగ్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. మనకు ఆల్మోస్ట్ వస్తూనే ఉంటాయండి. మనం హ్యాష్ ట్యాగ్స్ పెట్టుకోవాలి అంటే హ్యాష్ ట్యాగ్స్ అని పెట్టేసి మీరు ఏ దీనికి సంబంధించి మీరు చేస్తున్నారు అనేది మీరు అక్కడ టైప్ చేస్తుంటేనే మిడిల్లోనే వచ్చేస్తూ ఉంటాయి మీకు సంబంధించినవి అనమాట. వాటిని అది చూస్ చేసుకునేసి పెట్టేస్తే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే టైటిల్ ఒకటి మనకి లోపల ఇంకొక ఏమంటారు మ్యాటర్ ఉంటే మాత్రం అది అయితే వెళ్ళదండి. ఇది ఒకటైతే నేను ఫేస్ చేసినవి ఏంటంటే నేను ఫేస్ చేసినవే చెప్తున్నాను ఫ్రెండ్స్, వేరే ఎక్కడనో నేను కాపీ చేసి అయితే చెప్పట్లేను. నాది ఫస్ట్ ఛానల్ ఇలాగే డిలీట్ అయిపోయింది. నా ఒక ఏమంటారు నా ఒక నెగ్లిజెన్సీ వల్లనే నా ఛానల్ అనేది పోయింది. నా నెగ్లిజెన్సీ వల్లనే నా ఛానల్ పోయిందని చెప్పుకోవచ్చు.
అన్నమాట.
ఇలాంటి మిస్టేక్స్ నేను చాలా చేశాను అనమాట పోయిన ఏమంటారు నా ఛానల్లో. కాబట్టి నేను అన్నీ అనలైజ్ చేసేసి నేను ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు ఈ మెసేజ్ బాక్స్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఏంటి అని అంటే ఇప్పుడు మనం ఏదో ఒక కంటెంట్ చేస్తున్నాము, అది వీడియో అప్లోడ్ చేస్తాము అని అంటే అలాగ వెళ్ళదండి. దానికి కూడా కొంచెం టైం అనేది కేటాయించాలి. మనం మంచిగా దాన్ని చేసేసి మనం అప్లోడ్ చేస్తే అప్పుడు ఏంటంటే చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. ఏదో ఒకటి వీడియో తీసి అందులో అప్లోడ్ చేస్తా అంటే నడవదు, అలా వెళ్ళదు కూడా, అది కరెక్ట్ కాదు కూడా. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మనకి గ్రీన్ స్క్రీన్ అని చెప్పేసి ఈజీగా సబ్స్క్రైబర్స్ని కానీ లైక్స్ కానీ లేదంటే వ్యూస్ కానీ పెంచుకుంటున్నారు అన్నమాట. ఇది మాత్రం ఎక్కువ యూజ్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇదైతే అంత సేఫ్ అయితే కాదు. ఎందుకంటే ఇలాంటివి చీట్ అంటారనమాట. నేను ఒకటి ట్రై చేశాను, బట్ నాకు చాలా భయమైంది, నా వల్ల కాదు ఇలాంటిది. ఎందుకంటే నేను ఒక ఛానల్ ఇదివరకు పోడగొట్టుకున్నాను కాబట్టి ఇలాంటివి చేయకండి. ఇంకొకటి ఏంటి అని అంటే మీ ఓన్ కంటెంట్ ఏది ఉందో అదే చేసుకోండి, మంచిగా గ్రో వస్తుంది అనమాట. మీరు తమ్నేల్ ఏ వీడియో మేకర్లో అయినా చేసుకోవచ్చు, దేంట్లో అయినా చేసుకోవచ్చు. ఈ తమ్నేల్ ఎలా చేసుకోవాలి అనేది కూడా నాకు మెసేజ్ బాక్స్లో పెట్టండి, నేను చెప్తాను.
ఇలాంటివి
ఇవైతే మీరు యూజ్ చేయకండి గ్రీన్ స్క్రీన్ వంటివి, ఎందుకంటే మీరు ఎంతగో గ్రో అయిన తర్వాత ఇలాంటి వాటి వల్ల మళ్ళీ మనీ ఛానల్కి ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇలాంటివి ట్రిక్స్ యూజ్ చేయకండి ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఎంత కష్టమైనా మంచిదే, రోజు ఒక 1 వ్యూవర్స్ చూసినా మంచిదే. ఏంటంటే ఇలాగా మనకి చాలామంది చూడాలి చూడాలి అనేది ఏం లేదు. మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఖచ్చితంగా వెళ్తానే ఉంటుందండి, మరీ వెళ్ళకుండానైతే జీరోలో ఉండదు కదా. అలా కొంతమందికి రీచ్ అయినా పర్వాలేదు, అలా నెమ్మదిగా నెమ్మదిగా గ్రో అవుతుంది అనమాట. మన ఛానల్ చాలా లేట్ అయినా మంచిదే, కానీ అని చెప్పేసి మనము వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళండి. కానీ చీప్ ట్రిక్స్ అయితే యూజ్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇది అనుభవించి చెప్తున్నాను కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇలాగనే చేశాను. 1 మంత్లో నాకు ఖచ్చితంగా 750 760 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చినారనమాట. అది జెన్యున్గా వచ్చినదే. నేను చీప్ ట్రిక్స్ ఏం దీంట్లో ప్లే చేయలేదు, నేను పోయిన దాంట్లో అయితే చేశాను కానీ దీంట్లో అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఏంటంటే చాలా జెన్యున్గా నేనైతే ఈ 760 సబ్స్క్రైబర్స్ని అయితే ఓన్లీ 15 డేస్లోనే వచ్చారు నాకు. మిగతా ఈ డేస్లో నాకు తక్కువనే వ్యూస్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. నేను కూడా ఇలాగనే ఈ టైమింగ్స్ని బట్టే ఫాలో అవుతాను. కొన్ని వెళ్ళేవి వెళ్తాయి, వెళ్ళనివి వెళ్ళవు, అది ఇక లక్ అనమాట. కాకపోతే ఖచ్చితంగా ఈ టైమింగ్స్లో మనం పోస్ట్ చేస్తే మట్టుకి కాకపోతే ఏంటి అని అంటే ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా కొత్తగా, వాళ్ళు ఏంటంటే ఒక 4-5 పోస్టులు అయితే పెట్టుకోవాలి రోజు.
వెళ్తాయి.
ఎందుకంటే వెళ్ళవి వెళ్తవి, వెళ్ళనివి వెళ్ళవు. కాబట్టి మనమైతే ఖచ్చితంగా స్టార్టింగ్లో, నేను చెప్పేది స్టార్టింగ్లో ఏంటంటే ఒక 4-5 షార్ట్స్ మనం డైలీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అందులో కొన్నే వైరల్ అవుతాయి కాబట్టి ఆ కొన్నిట్లో మనం పెట్టిన తక్కువ వ్యూస్కి కూడా మనం ఎవరో ఒకరు చూస్తారు కాబట్టి మనము అలా ఒక 4-5 షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎలాగో మానిటైజేషన్కి వచ్చినాక డైలీ 2 అయితే కంపల్సరీ చేసుకోవాలి. అండ్ మనకి 4000 వాచ్ అవర్స్ కావాలి. కాకపోతే 3000లోనే మనం ఎలిజిబుల్ అయినట్టుగా మనకి అయితే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అదంతా మనకి ఎలిజిబుల్ అయినాక ప్రాసెస్ అనమాట. ఇది నేను మళ్ళీ తర్వాత వీడియో చేస్తాను. కాకపోతే ఏంటంటే ఇది నాకు ఎలాగొచ్చారు సబ్స్క్రైబర్స్ ఈ 15 డేస్లోనే, నేను పెట్టి 15 డేస్ 1 మంత్ అవుతుంది. కాకపోతే 15 డేస్లోనే 700 దాటారండి. ఈ నార్మల్గా ఈ డేస్లలో నాకేమి అంతగా ఏమీ రాలేదన్నమాట. నేను తీయలేదు ఎక్కువ, అటు ఇటు వెళ్తూ బయటవే తీస్తున్నాను కాబట్టి అంత నాకు రీచ్ అవ్వలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక ఏంటి అని అంటే ఈ టైమింగ్స్లో ఎలాగ చేయాలి అని అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. నాకు వీలవ్వదండి అలాంటి టైంలో నేను వీడియోస్ పెట్టలేను అని అనే వాళ్ళకు కూడా ఒక చిన్న ట్రిక్ ఉందండి. ఆ టైమింగ్స్కి ఎలా మీరు వీడియో పెట్టాలి అనేది చిన్న ట్రిక్ ఫాలో అయితే సరిపోతుంది అనమాట. ఆ ట్రిక్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అదేంటి అనేది నేను నార్మల్గా వీడియో తీసి కూడా నేను మెన్షన్ చేస్తాను అనమాట. ఆ చిన్న ట్రిక్ ఫాలో అయితే సరిపోతుందండి మీకు. అదే టైంలో ఎగ్జాక్ట్ అదే టైంలో మీరు మీకు వీలు కాకుండా కూడా అదే టైంలో పోస్ట్ అవుతుంది అనమాట. అలాంటి ఒక ట్రిక్ అయితే నేను మీకు చెప్తాను. ఆ వీడియో కోసం మీరు నెక్స్ట్ నా వీడియో అయితే చూడాల్సి ఉంటుంది అనమాట. ఇందులో చెప్తే ఏంటంటే కొంచెం లెంతీ అయిపోతుందండి వీడియో, ఇప్పటికే లెంత్ అయినట్టు అనిపిస్తుంది నాకు. కాబట్టి మీరు ఈ ట్రిక్ ఫాలో అవ్వాలి అనుకుంటే నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. ఇందులో మీకు ఏమన్నా యూజ్ అయినాయా అనిపిస్తే నాకైతే ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు చెప్పండి, నేను వీడియో రూపంలో కానీ లేదంటే డైరెక్ట్గా మెసేజ్ రూపంలో కానీ మీకైతే రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే ఈ వీడియో ఒక వీడియో మనం తీయాలంటే చాలా కష్టం ఉంటుందండి. యూట్యూబ్ వీడియో అంత సులభంగా అయితే ఖచ్చితంగా వెళ్ళదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొనేసి నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? నన్ను అలాగనే ప్రమోట్ చేసేసి ఇలాంటి చిన్న చిన్న విషయాలు, మంచి మంచి విషయాలు అనేది నేను నాకు తెలిసిన మట్టుకి నేనైతే షేర్ చేస్తాను. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.